హల్లెలూయా. నీ దేవుడని యెహోవా నిన్ను ప్రేమించుచున్నాడు కనుక నీ శాపమును ఆశీర్వాదంగా మార్చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. డబ్బులిచ్చి పిలిపించారంట బిలాముని. ఏడు కొండల మీద ఏడేసి బలిపీఠాలు కట్టించారంట. విస్తారమైనటువంటి ఇంటి బంగారం ఇచ్చారంట. ఇంత సొమ్ము తిన్నందుకు కొంచెమని శపించకపోతే బాగోదని ఆడు ప్రిపేర్ అయ్యంట పెద్ద మనిషి. అతను ఫుల్ ప్రిపరేషన్ శాపాలే. నీళ్లు వేరొకరు తీసుకున్నాడు కాక, నీ గుడారం పెళ్ళగింపడగా, నువ్వు నాశనం అయిపోదు కాక, నీ ఉద్యోగం వేరొకరు, అన్నీ ఇయ్యే ప్రిపేర్ అయ్యాడు. నిన్ను పట్టుకొని నిన్ను నీ గుడారంలో నిన్ను పెళ్ళగించును గాక, మొత్తం శాపాలన్నీ ప్రిపేర్ అయ్యి వచ్చాడు మనోడు. కానీ దేవుడు ఏం చేశాడంట? బెయోరు కుమారుడైన బిలాము డబ్బు తీసుకుని నిన్ను శపించడానికి ప్రిపేర్ అయ్యి వచ్చాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నా కనుక ఓ ఇశ్రాయేలు, ఆ శాపాన్ని నేను ఆశీర్వాదంగా మార్చానన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు ప్రేమించగలిగిన క్వాలిటీ నీలో ఉంటే, దేవుని ప్రేమకు నోచుకునే బతుకు బతికితే, దేవుని ప్రేమకు తగిన బతుకు బతికితే, దేవుని ప్రేమలో నువ్వు బతకగలిగితే, ఎవడైనా కసితోనో కోపంతోనో అసూయతోనో ద్వేషంతోనో ఈర్ష్యతోనో మరి ఏ బుద్ధితోనో నిన్ను ఒకవేళ శపిస్తే కూడా, శాపకరమైన నీకు అంటగడితే కూడా దానిని ఆశీర్వాదంగా దేవుడు మారుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు కనుక నీ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చేశాడు. వాడు కసిగా కోపంగా ఆవేశంగా శపించాడు, దేవుడు మొత్తం దాన్ని ఆశీర్వాదంగా మార్చి. నువ్వు నాశనం అయిపోవాలని, నువ్వు బాగుపడకూడదని, నువ్వు కుల్లి కృషించి నశించాలని ఎంతోమంది కోరుకొని శపించి ఉండొచ్చు నిన్ను. నీకు విరోధంగా మాట్లాడే మాటలు నీ మీద భారంగా ఉండొచ్చు. నిన్ను ద్వేషించి వారు పెట్టిన శాపాలు నిన్ను భయపెడుతూ ఉండొచ్చు. దేవుని వాక్యం అంటుంది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక ఈ రకరకాల శాపాలు, నువ్వు చేసిన పాపాలు వచ్చిన శాపం, ఎవడన్నా పెట్టిన శాపం ఏదో మరి నీ బ్రతుకు మీద నెత్తి మీద ఉన్న శాపాన్ని నేను ఆశీర్వాదంగా మార్చేస్తున్నాను దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక ఉదాహరణ మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా మనం చూసిన ఇక్కడ మూలవాక్యంలో ఉన్న విషయం ఏంటి? బెయోరు కుమారుడైన బిలాము డబ్బు తీసుకుని యెహోవా దీవించిన ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి బాగా సిద్ధపడి వచ్చాడు. కానీ ఒక్కసారి కూడా ఆ శాపం నెరవేరకుండా ఆ శాపాలనే ఆయన ఆశీర్వాదంగా మార్చేశాడు. నీ మీద నీకు వ్యతిరేకంగా పలకబడ్డ శాపములను ఆశీర్వాదంగా మార్చే దేవుని ప్రేమను బట్టి నువ్వు దేవుని స్తుతించవలసిన వాడవై ఉన్నావు. ఆమేన్. అయితే ప్రియులారా, సమూయేలు గ్రంథములో ఒక సంఘటన మీ దృష్టికి తేవాలని నేను ఆశపడతా ఉన్నాను. చూస్తారా? సమూయేలు గ్రంథం రెండవ సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు
ఈ ఈ షిమి నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ నీ వేలవలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదికి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నాడు. నీవు నరహంతకుడవు గనుకనే నీవు నీ మోసములో నీవు చిక్కుబడి ఉన్నావని చెప్పి రాజును శపింపగా.
చాలండి. ఎవరండి వీడు? షిమి. ఈ షిమి అనేవాడు రాజు అయిన దావీదును శపిస్తున్నాడు. ఇంక చదివిద్దరు కానీ తర్వాత నన్ను చూడండి, ఇంకా మూడు ఇంకా చదివేతను అధ్యాయం అంతా పైకి కిందకి పోలమని. ఆ పనికి మాలోడు ఏదో ఆశ పెట్టుకున్నాడు, క్లిక్ అవ్వలేదు, దావీదు మీద పడిపోతున్నాడు. వచ్చాడు భయంకరంగా. దావీదు తలుచుకుంటే ఎంత అసలాడు, అట్ట అట్ట నలిపి చంపేస్తాడండి. కొంతమంది ధైర్యం ఏంటంటే, ఆయన రాజుగారు కదా, ఆయన పెద్దోడుగా, ఇలా ధైర్యం. నాశనమునకై నియమించబడ్డ బాపతే, పర్యవసానాల పట్ల భయం లేని పరిస్థితి. రాజు ఎదుట వెలుచు దుమ్మెత్తి పోస్తూ రాళ్ళు ఇసురుతూ దుమ్ము ఎగరగొట్టుచు శపిస్తున్నాడంట. ఛీ పో ఛీ పో అంటున్నాడు. ఎవరిని? రాజైన దావీదుని భయంకరంగా శపించి మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు? సింహాసనం కోసం, కిరీటం కోసం, రాజ్యాధికారం కోసం నువ్వు వెళ్ళగొట్టావే సౌలుని అన్నాడు. మీరు చెప్పండి, దావీదు సౌలుని వెళ్ళగొట్టాడండి? దానికి సాక్ష్యం దైవజనుడైన సమూయేలే కదా. సౌలా, ఎందుకింత అవివేకమైన పని చేశావు? సదాకాలము నిన్నే రాజుగా ఉంచాలని యెహోవా తీర్మానించాడు. కానీ నువ్వు ఎలాగూ ప్రవర్తించినందున నీకంటే యోగ్యుడుగు పొరుగు వాని చేతికి దీన్ని అప్పగిస్తున్నాడు, నిన్ను తొలగిస్తున్నాడు రాజుగా సింహాసనం మీద నుంచని దేవుడు మాట్లాడితే, దేవుడు తొలగిస్తే, నువ్వు సింహాసనం ఆశపడి అధికారం ఆశపడి సౌలును తొలగించేశావు, ఆ కుటుంబానికి ద్రోహం తలపెట్టావు, వారి నాశనాన్ని కోరుకున్నావు, వాళ్ళని సంపాలని చూశావు. అసలు దావీదుకి చెయ్యని, దావీదుకి సంబంధం లేని అడ్డగోలు మాట్లాడి మాట్లాడతాడు. అధికారం కోసం ఎంత దుర్మార్గం. అందుకే నీ పాప నిన్ను పట్టుకుంది, నీ కొడుకే నీకు శత్రువు అయి పుట్టాడు, ఇప్పుడు బాగుందా అని తరిమి తరిమి అడవిలో పడేసి రాజ్యం తీసుకున్నాడు, నీకు ఎలాగే జరగాల?
పోయింది నీ రాజ్యం, పోయింది నీ కొడుకు చేతికి వెళ్ళిపోయింది, నువ్వు నాశనం అయిపోయావు, నీ బతుకు అయిపోయింది కింతే అని ఓ శపించేస్తున్నాడు దావీదుని. యోవాబు సహోదరులు ఉన్నారు చుట్టుపక్కల, నువ్వు ఒక్క మాట నాడు అసలు ఎవడాడు సచ్చిన కుక్కలు అంటాడు, ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు వీడు, దెబ్బ చంపేస్తున్నాడు అన్నాడు. అప్పుడు దావీదు ఏమన్నాడు? చదవండి పన్నెండు వచనం.
యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో.
యేసు రక్తం ఏం చేయు? ఆడు పొలోమని శపించేసి భయంకరంగా దుమ్మెత్తిపోసి ప్రజలందరూ ఎదుట చూస్తూ వెళ్తుంటే దావీదు వెనకాల కొన్ని వందల మంది నడుస్తూ ఉంటే యోధులు లెక్క జమ లేకుండా మాట్లాడి శపించేస్తుంటే ఈ పక్కన నువ్వు అని చంపేస్తున్నాను అన్నాడు. కడుపు రగిలిపోద్ది ఎవరికైనా అట్లాంటి మాటలు మాట్లాడుతుంటే. దావీదు అంటాడు, ఊరుకా, యెహోవా నన్ను శపించమని వాడికి సెలవిచ్చాడేమో, నేను అవమానపరచబడటం దేవుని ఏర్పాట్లో ఉందేమో, సరే ఎందుకు దేవుడు ఛాన్స్ ఇచ్చాడు మాట్లాడియండి. ఒకవేళ యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టి వాడి శాపమునే వాడి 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 కీడునే నాకు మేలుగా మార్చేస్తాడేమో. స్తోత్రం చెప్పరే. వాడి మాటల ప్రకారం అయితే నాశనం అయిపోవాలి, కుల్లి కృషి నశించిపోవాలి, వాడు పెట్టిన అన్ని చేపాలే. కానీ ఏం జరిగింది? రండి, పంతొమ్మిదవ అధ్యాయం నలభై వచనం.
యూదా వారందరూ ఇశ్రాయేలు వారిలో సగము మందియు రాజును తోడుకుని రాగా.
స్తోత్రం చెప్పండి గట్టిగా. అడుగుల పాలైపోయి నీ లైఫ్ అయిపోయింది, నీ సీన్ అయిపోయింది, కన్న కొడుకే తిరుగుబాటు చేశాడు, నిన్ను కొట్టేశాడు, నీ ఆశ్చర్యం అయిపోయింది, చేసుకున్న పరకు ఊపిరి పోతుందా, సౌలు కుటుంబం ఉసురు పోసి చేసుకున్నావు, నువ్వు సింహాసనం కోసం వాళ్ళ ఇల్లు తరివేశావు, నువ్వు నాశనం అయిపోతావు అని పొలోమని చెప్పించి అడ్డగోలు దూషణలు చేసి మాట్లాడితే ఆడు పెట్టిన అన్నీ నెరవేరిపోయినాయి అంటావా? చిచ్చి. అంగరంగ వైభవంగా అట్టహాసంగా దేవుడు రాజ్యమునకు దావీదును తోడుకొని వచ్చి సింహాసనం మీద పట్టాభిషిక్తుని చేసి బేభత్సమైన విజయవంతమైనటువంటి కొనసాగింపును దేవుడు దయచేశాడు. ఆడేమన్నాడు? నువ్వు అధికారం కోసం ఎట్ట చేసావు, కుర్చీ కోసం చేసావు, ఇటు నాశనం అయిపోతావు, నిన్ను దేవుడు అబ్షాలోము చేతికి అప్పగించాడు, నువ్వు అయిపోయావు, నువ్వు నరకంతుడికి, నీకు ఇంటికి కొంచెం చచ్చిపోతావు అన్నాడు. అబ్షాలోము బేభత్సమని దావీదు నాశనమని మాట్లాడితే ఈడు వెనకేసుకొచ్చి తెగబోగుడు అబ్షాలోము కూడా చచ్చాడు. దావీదు ఎక్కిలేసుగా మళ్ళీ కింగే కిరీటం కూర్చుని సింహాసనం కూర్చున్నాడు.
స్తోత్రం, హల్లెలూయా. ఒకనొక సెన్సిటివ్ మూమెంట్లో ఛాన్స్ వచ్చిందని నిన్ను భయంకరంగా మాట్లాడచ్చు. అధికారం కోల్పోయావని, పిల్లగాడి పైకి ఎక్కాడని, నువ్వు అడవిలు పాలయ్యావని, దొరికిందే ఛాన్స్ అని ఊరికనే పోద్దా చేసుకున్న పాపాలు, అందుకే నీ బతికి ఎలాగైపోయింది. లేకపోతే ఊరినే అందరికీ బాగా జరుగుతుంది, నీకెందుకు ఎలాగైంది, ఏం చేసుకున్నావో పడిపోతారు వచ్చి. అప్పుడు నువ్వేం చేయాలి? ఎక్కువ మాట్లాడుకున్న నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అంత అక్కర్లేదు. పోన్లేరా, వాడి తిట్లు వాడి శాపాలు దేవుడు చూసి నా మీద లక్ష్యం ఉంచుతాడేమోరా, ఆ కీడును దీవెనగా మారుతాడేమోలేరా, పలకనేరా కాసేపాడిని, ప్రతి దాన్ని రివర్స్ చేస్తాడు యేసు ప్రభు అని కూర్చున్నాడు. ఆడు చెప్పిన శాపం ఒక్కటి క్లిక్ అవ్వాలా, దావీదు చెప్పింది క్లిక్ అయిపోయింది. వాడు ఏమన్నా చెప్పిన నీ ఒప్పుకోలు కరెక్ట్గా ఉండాలి. నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నా దేవుడు నా శ్రమను లక్ష్య పెడతాడు, నా దేవుడు నాకు కలిగిన శాపానికి బదులుగా నాకు మేలు చేస్తాడు. ఆమేన్. వాడి శాపం ఏమైనా ఉండని నీ ఒప్పుకోలేంటన్న దాని మీద ఉంది మ్యాటర్ అంతా. మొన్న ఒకడు నా దగ్గరికి వచ్చాడు, అన్న నా మీద చేతబడి చేశారన్న అన్నాడు. నీకు ఎట్ట తెలిసిందన్నాను. ఆ రోజు నా ఇంటి ముందుకు వచ్చి నా ఇంకా చూస్తాను అన్నాడు. మరి ఇప్పుడు టీ కాఫీ అయిపోయామన్నాడు. ఊరుకన్నా ఆడికి టీ మాట పెట్టినా. ఆడి పెట్టిన చేతబడి పారిందా లేదో చూడడానికి ప్రతి ఉదయం వస్తున్నాడంటే గేటు దగ్గర అటు చూస్తున్నాడు అంటే ఈడి చెమట్లెక్కిపోయి. ఆడి చేతబడి పారి కాదు, చేతబడి పెట్టాడు గనకనే నన్ను చూస్తున్నాడు గనుకనే నాకు ఏదో జరుగుద్దని భయం ఉంది కనుకనే యేసు రక్తమే జయం. ఒక పెద్ద ఆయన చెప్పాడు, భయం అన్నది దయ్యమే గాక మరొకటి కాదురా అన్నాడు. అసలు భయమే దయ్యం, సపరేట్గా ఇంకో దయ్యం ఎక్కడుంది? ఇదే ఏ క్లాస్ అయిన దయ్యం. నా సాక్ష్యం అసలు గతంలో మీరు విన్నారో లేదో ఒకసారి చెప్పాను, యూట్యూబ్లో కూడా ఉంటుంది చూడండి. ఇంటర్మీడియట్ మేము కాలేజీకి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు మాకు ఒక రెండు మూడు మూడు కిలోమీటర్లు నడక ఉంటుంది కాలేజీ నుంచి, కోటలు అడ్డం పడి రావాలి. వయా శ్మశానాలు ఉంటాయి మధ్యలో. అయితే గవర్నమెంట్ వారు ఏం చేశారంటే కొత్తగా ఈ గ్రావెల్ ఉంటుంది కదా, ఎర్ర కంకర, దాంతో ఒక రోడ్డు వేసి ఆ శ్మశానంకి వచ్చిపోయే వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి ఉత్తర క్రియల కోసమని ఒక హ్యాండ్ బోర్ వేయించారు. మంచి ఎండలో పేరగని చెప్పులు వేసుకుని నడుచుకుంటూ వచ్చేస్తున్నాను. ఎండ బాగా ఉంది కదా అని చెప్పేసి కాస్త హ్యాండ్ బోర్ నీళ్ళు కొట్టుకొని ముఖం కడుక్కుందాం, చచ్చిపోతున్నానని చెప్పేసి ముఖం కాలు చేతులు కడుక్కున్నా. చల్లగా ఉంది ప్రాణ అమ్మయ్య, ఇప్పుడు మళ్ళీ నడక సాగిద్దాం నడుతున్నా. ఇంత రాయి పెక్కొచ్చి బుర్ర మీద తగిలింది. మనం దయ్యాలు బయ్యాలు ఏం లేవు కదా, చిన్నప్పటి నుంచి చేస్తే రక్తమే చిన్న నాకు దయ్యం ఏంట్రా అని ఎంత చూస్తే ఎవరు లేడు. బ్రాహ్మణ రెండు అడుగులు అయితే మళ్ళీ రెండు పిక్కలు పడ్డాయి.
ఇప్పుడు చిన్న డౌట్ వచ్చింది, నేను చాలా మొండిగా చెప్పాను కానీ ఉండే ఉంటుంది, లేకపోతే ఇక్కడ ఎవడు మనిషి లేడు రాయి పిక్కలు. ఎందుకంటే మధ్య నడక స్పీడ్ పెంచితే రాయి పిక్కల స్పీడ్ పెరిగినాయి, టపా టపా తగులుతుంది, ఆగితే ఆగుతుంది, వెనక్కి తిరిగితే ఆగుతుంది. ఫిక్స్ అయిపోయా, దయ్యాలు ఉన్నాయి. నేను చాలా ఎట్టకారంగా మాట్లాడాను, అది కోపం పెట్టేసుకుంది, నా వెనకాల పడిపోతుంది, రాయి పిక్కలేసి కొట్టేస్తున్నా నన్ను అని చెప్పి ఫిక్స్ అయిపోయి ఇక చేసేది ఏమి లేదు, కనీసం దాన్ని చూద్దాం ఎలాగో చివరికి వచ్చేసింది అని మొత్తం బుర్ర వెనక్కి తిప్పేసి ఎదర నడిచేస్తున్నాను. అప్పుడు రాయి కరెక్ట్గా బుర్ర ఇటు తిరిగిందికి ఇప్పుడు ఇక్కడ తగిలింది. ఇక్కడ తగిలినప్పుడు రాయి ఎక్కడి నుంచి వస్తుందో నాకు కనపడింది. ఎక్కడి నుంచి అంటే కాళ్ళు కడుక్కున్నాను కదా, ఆ పేరగాని చెప్పులకి ఆ చిన్న చిన్న రాయి పిక్కలు లెగిసి పడుతున్నాయి. నేనేం ఫిక్స్ అయిపోయాను ఉంది. ఇప్పుడు దయ్యం పేరేంటి చెప్పండి? భయమే. కడుతుకుంటే ఏమి లేదు, ఏసు రక్తమే చేసుకుంటే ఏమి లేదు. కానీ అమ్మ బాబు ఉందరూ నేను కాదన్నాను కనుక ఒప్పుకున్నా. ఇంకా నయ్యం దయ్యం దగ్గర ఒప్పుకోలు ప్రార్థన చేయలేదు నేను. తెలుసు చదివే కనీసం ఏమనకే బాబు నీ దండం పెడతాను. చాలాసార్లు మనం ఆడు అన్నాడు అందుకని నేను ఆ రోజు పట్టించుకోలేదు, కానీ నిజంగా ఆడు చేప మీద తగిలించిందేమో, ఆ రోజు నా ఇంకెర్రగా చూశాడు, ఆడు దుమ్మెత్తిపోసాడు, ఆడు ఏదో ఇక్కడ తాయిత్తు కట్టాడు, రాత్రి లేదండి పొద్దున్న చూస్తుంటే గేటుకు ఒక ఎర్ర క్లాత్ కట్టేసి ఉందండి. అయ్యే పిచ్చోడు మెంటలు చేసి వెళ్ళాడు, నీకు ఏది చూసినా టెన్షనే. ఇడిద్దరిద్దరానికి కాకి కక్కు, అదే కకృతి కాకి ఎక్లేసిన ఆహారం భూమి మీద ఉంటే కోడి కాలు ఎత్తుకొచ్చి గుమ్మలు వేసిందంట. అది కాకి ఆ కాలు చూసే వీడికి జ్వరం వచ్చింది. ఉదయం లేచి తలుపు తీసేపాటు గుమ్మలో కోడి కాలు ఉంది. కోడి కాలు ఉంటే నీ కాలు అనొకటి ఏంట్రా, నువ్వు అన్నీ అట్టకారం పడతావా? నా కోడి కాలు అంటే ఏంటి అనుకున్నావు? ఏంటి చేతపడి చేస్తాను ఏంటి? బైబిల్లో అరవై ఆరు పుస్తకాల కన్నా నా పుస్తకాలు బాగా తెలుసు వీడికి. దావీదు గారు ఏమంటున్నారు? తిట్టనేరా శపించని అన్నీ వదిలేయ్, యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టి ఆ శాపము నాకు దీవెనగా మేలుగా మార్చునేమో. ఖచ్చితంగా అదే జరిగింది. ఇందును బట్టి తెలుసున్న ఫలితార్థమనగా ఎవడెవడు నీ మీద ఏమేం పలికాడు కాదు, నువ్వేం పలికావు అది నెరవేరుద్ది. మాట్లాడతలేదు మీ సరిగ్గా. ఎవడెవడు నీ మీద ఏమేం పలికాడు అవన్నీ నెరవేరు, నువ్వేం పలికావు నా దరిద్రం, నా కర్మ, నా సావికే వచ్చింది, నా తలరాతింతే జరుగుద్ది. ఆడెవడో చేసింది కాదు, నువ్వు పలికావు కాదు పాపిష్ నోరుతో జరుగుద్ది. ఆయన ఆమెను అంటాడు, కూటమైపోయింది. పెంట కుప్పల మీద కూర్చొని కురుపులు, ఘోరమైన స్థితి. యోబు గారు స్నేహితులు వచ్చి ఇంటర్వ్యూ చేస్తాకి, how are you Job, what you say now?
యోబు ఏమన్నాడు? నా విమోచకుడు సజీవుడు, మరలా చూస్తాను, శరీరంతో ఆయన చూస్తాను. ఈ ఇంటర్వ్యూ చేసేవాడు దెబ్బకి వెళ్ళిపోయాడు. అమ్మ నాయన ఇది చాలా పవర్ఫుల్గా ఉన్నాడు. నువ్వేం పలికితే కదా అదే జరుగుద్ది కదా. నువ్వు ఎప్పుడు నా తలరాత, నా అదృష్టం బాగోలేదు, మరి అదొకటి నా టైం బాగోలేదు. మనిషికి ప్రపంచంలో తెలియందే టైం గురించి కదా. టైం గురించి ఎవరన్నా మాట్లాడగలరా? నెక్స్ట్ మినిట్ ఏమవుద్దో ఎవడన్నా చెప్పగలరా టైం గురించి? మనిషికి ఎప్పటికీ అర్థం కాందే టైం కదా, దాని గురించి ప్రతి వాడు మాట్లాడతాడు. ఆ టైం బాగుందిరా, మనకు టైం వస్తుందిరా, టైం రా, టైం రా. వీడికి అసలు టైంకి లేవాడు కనీసం. వీడు టైం గురించి వీడు ఎన్నిసార్లు మాట్లాడతాడో. ఒకరోజు టైం టేబుల్ రాసుకుని టైం ప్రకారం అన్నీ చేయి చాలు. టైం గురించి మాట్లాడే అర్హత నీకు వచ్చినట్లు లెక్క వస్తుంది. మొత్తం పొద్దు నుంచి రాత్రి దాకా టైం టేబుల్ రాయి, నీకు నువ్వు రాసుకో. నాలుగింటికి లేకుతాను, ఐదింటికల్లా మోకరెత్తాను, ఆరింటికల్లా బైబిల్ చదువుతాను, ఏడింటికల్లా ఇదిగో బైబిల్ కరపత్రాలు పెట్టుకోవడం, మిగిలిన పది మంది పనిచేసి వస్తాను. నువ్వు రాయి, ఒక లిస్ట్ రాయి, ఒక రోజు వస్తా మనం. నువ్వు ఎవడి మీద రాయమంటలా, నీ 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 దైనందిన జీవితం ఒక పేజీ మీద రాయవా ఒకసారి. విసుగు చూస్తారేంటి?